టమాటా పుదీనాకు పచ్చడి అండి ఇది. పుదీనాకు, టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్నులపాయ, చింతపండు, కళ్ళుప్పు, ఆయిల్. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేడయ్యాక కొంచెం పచ్చిమిర్చి, కొంచెం మూత పెట్టుకుంటే కొంచెం పచ్చిమిర్చి వేగినాయండి. పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని మగ్గు పెట్టుకోవాలండి. టమాటా కూడా ఉడికిందండి. తర్వాత పుదీనాకు వేసుకోవాలి. పుదీనాకు కూడా ఉడికిందండి. చింతపండు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆరాక మిక్సీకి పట్టుకోవాలండి. తర్వాత కళ్ళుప్పు వేసుకోవాలండి తగినంత, జీలకర్ర, చిన్నులపాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పుదీనాకు చట్నీ మిక్సీకి వేసుకున్నానండి. బౌల్లో వేస్తున్నాను. ఇంతేనండి పుదీనాకు చట్నీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.